పర్యావరణ పరిరక్షణలో భాగంగా పిల్లల్లో పర్యావరణం పట్ల అవగాహన కల్పించడానికి గత 20 సంవత్సరాలుగా ట్రీ గార్డ్ మరియు ఆలివ్ మిఠాయి సంస్థ విశేష కృషి చేశాయి. ఇప్పటి వరకు మట్టి విగ్రహాల తయారీ, వాటి ప్రాముఖ్యత, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల ఏర్పడే ముప్పు, వాటి వల్ల వచ్చే దుష్పరిణామాలను పిల్లలకు వివరంగా వివరిస్తూ ఇప్పటి వరకు కొన్ని వందలాది పైగా పాఠశాలల్లో వర్క్ షాప్స్ కండక్ట్ చేస్తూ 10 లక్షలకు పైగా విగ్రహాలను ఉచితంగా అందజేశారు. మట్టితో సహితం భారీ మట్టి విగ్రహాలను నెలకొల్పవచ్చని నిరూపించి వాటిని విజయవంతంగా హుస్సేన్ సాగర్లో నిమజ్జనం చేసి భారీ మట్టి విగ్రహాలకు ప్రచారం చేసి కాలనీల్లో, అపార్ట్మెంట్స్, అసోసియేషన్స్లో, మండపాల్లో విజయవంతంగా నిలబెట్టడానికి మార్పును తీసుకురాగలిగింది. గతంతో పోలిస్తే గృహాలలో పూజలకు 20 ఏళ్ల క్రితం 90% వరకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను వాడేవారు. ఇక ఇప్పుడు 10% మంది మాత్రమే గృహాలలో పూజలకు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలను, 90%కి పైగా మంది మట్టి విగ్రహాలను వాడుతున్నారు. ఇది ట్రీ గార్డ్ మరియు ఆలివ్ మిఠాయి సంయుక్తంగా సాధించిన విజయం. ఈ ఉద్యమాన్ని ప్రప్రథమంగా గత 2 దశాబ్దాలుగా ట్రీ గార్డ్ మరియు ఆలివ్ మిఠాయి సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇండిక్ ఇంటర్నేషనల్ స్కూల్, కొంపల్లి, హైదరాబాద్లో మట్టి విగ్రహాల తయారీ నిర్వహించారు. మట్టి విగ్రహాల పట్ల అవగాహన కల్పించారు. వివిధ తరగతులకు సంబంధించిన విద్యార్థులు, ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇంత మంచి ప్రోగ్రాంను నిర్వహించిన ఆలివ్ మిఠాయి యజమాని దొరరాజు గారిని అభినందించారు. ట్రీ గార్డ్ సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. పిల్లలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని తమ చేతులతో మట్టిని కలిపి మట్టి విగ్రహాల తయారు చేసి సంబరపడ్డారు. వారి చిట్టి చేతులతో మట్టిని తాకి ఎంతో సంతోషపడిపోయారు. ఈ మొత్తం కార్యక్రమం ద్వారా వారి ఆలోచనల్లో పర్యావరణ ఆవశ్యకత అనే బీజాన్ని నాటడం ట్రీ గార్డ్ సంస్థ ప్రధాన ఉద్దేశం. దీనికి పూర్తిగా సహాయ సహకారాలు అందించిన ఆలివ్ మిఠాయి టీంకి అందరూ అభినందనలు తెలిపారు.